నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి మాస ఫలితాంశాలు. ఈ జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. సూర్య, బుధ, కుజ, శుక్ర ఈ నాలుగు గ్రహాలతో పాటు చంద్రుడు కూడా కలిసి సంచారం చేయడం అనేది పంచగ్రహ కూటమి ఏర్పడింది మకర రాశిలో. ఈ నాలుగు గ్రహాలు కూడా ప్రధానంగా సూర్య, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా క్రమేణంగా ఈ ఫిబ్రవరి మాసంలో కుంభరాశిలోకి మారబోతున్నారు. అంటే ఎగైన్ కుంభరాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. అందులోన రాహుతో కలవబోతున్నారు. రాహు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. ఆ రాహు ఉన్న ప్లేస్ లోకే ఈ నాలుగు గ్రహాలు వెళ్తున్నారు. సూర్య రాహు కలిసినప్పుడు ఏ జాతకమైనా తీసుకోండి, మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. సూర్య రాహు, సూర్య కేతు, సూర్య శని ఇలా డీప్ కంజక్షన్ అయినప్పుడు పితృదోషం ఏర్పడుతుంది. ఈ పితృదోషం ఏర్పడినప్పుడు చూడండి, వాళ్ళ ఇంట్లో ఎవరైనా దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారం ఉంటుంది. ఏదైనా దుర్మరణము, అకాలిక మరణము ఇలాంటివి. అలానే ఈ పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ ఎదుగుదల అనేది తొందరగా రాదు. అంటే ఫైనాన్షియల్ పరంగా, ఒక వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, అలానే ముఖ్యంగా ఉద్యోగ పరంగా, సంతాన పరంగా వాళ్ళు ఏ ఇంట్లో కలిసి ఉంటారో ఆ ఇంటి పైన ప్రభావం చూపిస్తారు. సో ఈ ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపలనే మీరు ఎవరైనా సిజరింగ్ సిజరింగ్ చేసుకోవాలి, సిజరింగ్ చేపించాలి అని ఎవరైనా అనుకున్నట్లు కనుక అయితే ఈ ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపుననే మీరు ఆ సిజరింగ్ కార్యక్రమంని చేసుకోండి. ఫిబ్రవరి పదమూడవ తేదీ దాటిన తర్వాత సూర్యుడు ఈ ఒక కుంభరాశిలోకి మారబోతున్నారు. అక్కడ రాహుతో కలుస్తున్నారు. పితృదోషం ఏర్పడ ఏర్పడుతుంది. డైరెక్ట్ సూర్యుడు తన ఓన్ స్వక్షేత్రమైన సింహరాశిని చూస్తారు. కుంభరాశిలో కూర్చొని సమసప్తక దృష్టిలలో డైరెక్ట్ నేరుగా సింహరాశిని చూస్తారు. సింహరాశిలో కేతు గ్రహం కూడా ఉన్నారు. సో ఈ పితృదోషం ఏర్పడుతుంది కాబట్టి ఈ సిజరిన్ కార్యక్రమం ఎవరైనా చేయాలి, చేసుకోవాలని అని ఏమైనా మనసులో ఉంటే ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపున మీరు వాటిని చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అలానే ఈ ఒక మాసంలో, ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా ఏదైతే ఈ పంచగ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతున్నదో, సూర్య, కుజ, రాహు, అందులోనే బుధుడు కూడా కలుస్తున్నారో, ఈ వాయుతత్వ రాశులలో ఈ ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరిగే సూచనలు, అంటే గాలి నుంచి ఎక్కువ వ్యాపించేది ఏది, తొందరగా స్ప్రెడ్ అయ్యేది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా గ్యాస్ రిలేటెడ్, అలానే కెమికల్ రియాక్షన్ వలన, అలానే ముఖ్యంగా ఈ ఒక దేశ రాజకీయ వ్యవస్థ మీద కూడా కొన్ని దుష్ దుష్పరిణామాలు చూపించడానికి అవకాశాలు ఉంటాయి. అలానే మిషనరీ వైజ్ మిషన్ వైజ్ ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళు గనక వాళ్ళకి గనక కుజదశ, కుజభుక్తి, రాహుదశ, రాహుభుక్తి, లేదా రాహుదశలో సూర్యభుక్తి, రాహుదశలో కుజభుక్తి, రాహుదశలో ఈ ఒక బుధభుక్తి గనక జరుగుతూ ఉంటే వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ ఒక దేశవ్యాప్తంగా కూడా ఈ ఒక అగ్ని ప్రమాదాలు ఎక్కువయ్యే సూచనలు ఉంటాయి. అలానే ముఖ్యంగా గ్యాస్ రిలేటెడ్, గాలి నుంచి ఏదైతే తొందరగా ఈజీగా స్ప్రెడ్ అవుతుందో అలాంటిది ఎక్కువగా మనకి ఒక నెగిటివ్ ఎనర్జీ ఫార్మ్ అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అలానే మిషన్ వైజ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో, అలానే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే ఈ సమయంలో రాత్రిపూట ప్రయాణాన్ని తప్పించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎక్కువ రాత్రిపూట జర్నీ అవాయిడ్ చేయండి. అలానే ఎవరైతే డ్రైవింగ్ వృత్తిలో ఉంటారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఈ ఒక్క ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని గనక మనం పరిశీలించినట్లు గనక అయితే ముఖ్యంగా శని మీనరాశిలో సంచారం, గురుగారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, రాహు కుంభంలో, కేతు సింహంలో. అలానే ఈ యొక్క మాసంలో ఫిబ్రవరి మూడవ తేదీ బుధుడు మకరం నుంచి కుంభ కుంభంలోకి ప్రవేశిస్తారు. శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. అలానే సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ మకరం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తారు. ఇక కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ మకరం నుంచి కుంభం కుంభంలోకి ప్రవేశిస్తున్నారు. ఈ ఏదైతే ఈ గ్రహ సంచారం ఉన్నదో పంచగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. ఐదు గ్రహాలు కూడా కుంభరాశిలో, ఇక మిగతా మూడు గ్రహాలు మీనరాశి, మిథున రాశి, అలానే సింహరాశిలో. ఏదైతే ఈ గ్రహ సంచారం ఉందో ఒక్కొక్క రాశి ఎలా ఉంటుందో ఆ రాశిల వాళ్ళకి ఏ పరిహారాలు చేసుకోవాలో మనం ఒక్కొక్క రాశిని తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వాళ్ళ ఫలితాలు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏదైతే సప్తమ స్థానంలో నాలుగు గ్రహాల సంచారం జరుగుతున్నదో, సూర్య, కుజ, బుధ, శుక్ర, ఈ నాలుగు గ్రహాలు కూడా క్రమేణంగా సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానంలోకి మారబోతున్నారు ఈ ఒక మాసంలో. సప్తమ స్థానంలో ఈ నాలుగు గ్రహాలు ఉన్నప్పుడు క్లోజ్ రిలేషన్స్తో ఇబ్బందులు, అటు భార్య లేదా భర్తతో ఇబ్బందులు, వ్యాపార పరంగా ఇబ్బందులు, ప్రయాణ పరంగా ఇబ్బందులు, అపార్థం తెలుసుకోవడము, భార్య భర్తల సంబంధంలో ఏదే ఒకరికొకరు అపార్థాలు తెలుసుకోవడము, మనస్పర్ధలకి గురి అవ్వడము, కోప ఆవేశాలకి గురి అవ్వడము, ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. అయితే ఈ ఒక మాసంలో క్రమేణంగా వాళ్ళంతా కూడా అష్టమ స్థానంలోకి మారబోతున్నారు. అష్టమ స్థానంలో ఇక్కడ రాహుతో కలవబోతున్నారు. పంచగ్రహ కూటమి అష్టమ స్థానంలో ఏర్పడబోతున్నది కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసం మొత్తం కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా విలువైన వస్తువుని పోగొట్టుకోవడం జరిగే జరిగే సూచనలు ఉంటాయి. అంటే మీ పర్స్ కావచ్చు, లేదా మీ మొబైల్ ఫోన్ కావచ్చు, ఇంట్లో ఉన్న ఏదైనా ఒక వస్తువు మిస్ అవ్వడం లాంటిది. అలానే కౌటుంబిక విషయాలలో చాలా టెన్షన్కి గురి అవ్వడము, కౌటుంబిక అంటే కుటుంబ పరంగా కుటుంబ వ్యక్తులతో మీకు అభిప్రాయ భేదాలు రావడము, లేదంటే కుటుంబంలో ఏదైనా చెడు వార్తలు వినడము. అలానే ఈ కర్కాటక రాశిలో పుట్టిన స్త్రీలకు ఆకస్మికంగా కొంచెం మంత్లీ టైంలో కాస్త స్టమక్ పెయిన్గా అనిపించడము. అలానే ఈ స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా ఈ కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళకి గుప్తాంగాంగాలలో ఏదైనా సమ్ అలర్జీస్ లాగా ఉండడము, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము. అలానే ఈ అష్టమ స్థానంలో ఇలాంటి గ్రహస్థితి ఏర్పడినప్పుడు అష్టమ స్థానం అంటేనే ఆకస్మికంగా ఆకస్మికంగా జరిగే సూచనలు. మనకేది ముందుగా ఇన్ఫర్మేషన్ ఉండదు. నేను ఇలాగే వాక్ చేస్తూ ఉన్నానండి, అలాగే స్లిప్ అయి కిందికి పడ్డానండి, తలకు కొంచెం బాగా దెబ్బ తగిలింది. ఇలాంటి గ్రహస్థితులు ఏర్పడినప్పుడే ఇలాంటివి జరుగుతాయి. వేళ్లకు సరిగా భోజనం చేయలేకపోవడము, అలానే ర్యాష్గా మాట్లాడడము, అలానే బాడీలో ఏదో అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడము, కంఫర్ట్గా ఉండదు, బాడీలో ఏదో ఒకటి మనకి అన్కంఫర్ట్గా అనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో. ఇలాంటివి ఫీల్ అవ్వడము. నేను ముందుగా ముందుగానే చెప్పినట్టు వాక్ చేస్తూ ఉన్నానండి, నడిచేటప్పుడు స్లిప్ అయి కిందికి పోయే పడే ఆస్కారాలు ఉంటాయి. రాహుతో కుజుడు కలుస్తున్నాడు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నేను ముందుగానే చెప్పినట్టు స్టార్టింగ్లో ఎవరైతే అపాయకారి వృత్తులలో ఉంటారో, అపాయకారి వృత్తి అంటే ఈ మనకి పోలీస్ డిపార్ట్మెంట్, అది కూడా వాళ్ళు కూడా చాలా సాహసంగా ఉంటారు. వాళ్ళు ఈ అంటే వాళ్ళు ఇంటిని వదిలేసి పోలీ అంటే వాళ్ళ వృత్తిలో వాళ్ళు చాలా ఈ దొంగలు పట్టుకోవాలి, కేసెస్ పట్టుకు పట్టుకోవాలి, వాళ్ళతో అవన్నీ కూడా వాళ్ళు ఫేస్ చేయాలి పాపం. సో అలా అపాయకర వృత్తి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మెకానికల్ డిపార్ట్మెంట్ కావచ్చు. మెకానికల్ డిపార్ట్మెంట్ అంటే ఈ మిషనరీ పనిచేసే వాళ్ళు, లేత్ మిషన్స్, డ్రిల్లింగ్ మిషన్స్ ఇట్లాంటివి. అలానే మెయిన్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు జాగ్రత్తలు తీసుకోండి. ఆ జాబ్లోనే కాదు, ఇంట్లో కూడా ఎలక్ట్రికల్ ఏదో రిపేర్ వచ్చింది నేను వెళ్ళి టెస్ట్ టెస్ట్ చేస్తాను, ఇట్లాంటివన్నీ ప్రయోగాలు చేయవద్దు. కాస్త తెలియని విషయాలలో కాస్త జాగ్రత్తలు తీసుకోండి. తెలియని వ్యక్తులతో జాగ్రత్తలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. సో ఇలాంటి సిచ్యుయేషన్ ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ అష్టమ స్థానంలో ఉంటుంది కాబట్టి కొంచెం అన్ని విషయాలలో జాగ్రత్తలు మీరు తీసుకోవాలి.
సో అపాయకర వృత్తిలో ఉన్నవాళ్ళు కావచ్చు, ఇంట్లో ఏదైనా మీరు ఏదైనా రిపేర్ గ్యాస్ లీక్ అవుతా ఉంది, ఏదో చేద్దామని వెళ్ళి ఏదో చేయడానికి వెళ్ళి ఏదో అయిపోయేలాగా మీరు చేసుకోవద్దు. కొంచెం అష్టమ స్థానం అంటే ఆకస్మికంగా జరగడము, మనకి ఇన్ఫర్మేషన్ ఉండదు, మనకేం జరుగుతుందో తెలియదు, ఇన్ఫర్మేషన్ ఉండదు కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలానే కుటుంబ వ్యవహారంలో కూడా కొంచెం దురుసుగా మాట్లాడడము ఇట్లాంటివన్నీ మీరు అవాయిడ్ చేస్తే మంచిది. అంటే కర్కాటక రాశి వాళ్ళకి ఈ సమయం కూడా అంత మంచిది కాదు. ఉద్యోగ విషయాల్లో కూడా ఉద్యోగం వదిలేయడము ఇట్లాంటివి కూడా ఏర్పడబోతున్నాయి. ఆకస్మికంగా ఉద్యోగం నుంచి బయటికి రావడం కూడా కనిపించడానికి ఆస్కారం ఉంటుంది. నేను ఎవరిని కూడా ఇక్కడ భయపెట్టడానికి కాదండి, అష్టమ స్థానంలో ఇలాంటి గ్రహస్థితి ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ఈ గ్రహాలు ఇప్పుడు మాకు కూడా అష్టమ స్థానంలో, ఇప్పుడు మాది సింహరాశి, అష్టమ స్థానంలోకి నెక్స్ట్ మంత్ వస్తున్నారు, ఇప్పుడు సూర్యాశని కలుస్తున్నారు, మాకు కూడా ఇబ్బందులు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఇబ్బంది అండి. మరి నేను ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టాలి లేదా భయపెట్టాలని ఒక ఉద్దేశంతో చెప్పడం లేదు. ఒక అలర్ట్నెస్, ఓ ఇలా ఉండబోతుంది, ఇలా మనం ఉండాలి అని మనం తెలుసుకొని మనం ముందుకు వెళ్తే చాలు. అలానే విలువైన వస్తువులని చాలా జాగ్రత్తలు చాలా జాగ్రత్తగా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏటీఎం కార్డు కావచ్చు, మీకు ఏదైనా వేరే ఇతర వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా జాగ్రత్తలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ కర్కాటక రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే కాలభైరవేశ్వర అష్టకాన్ని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. అలానే ప్రతిరోజు దగ్గరలో ఉన్న శివాలయంలో గనక నవగ్రహాలు గనక ఉంటే ఇరవై ఏడు ప్రదక్షిణలు ఇరవై ఏడు ఎరుపు రంగుల పూలతో మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.